హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి పానీపూరి అండి. దానికి ముందుగా వన్ బౌల్ మైదా తీసుకున్నాను. Four to five tablespoons గోధుమ రవ్వ తీసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసి కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకొని మనం రోటీని రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటామండి. అంటే రోటీ బ్యాటర్ని రెడీ చేసి పక్కన పెట్టుకుంటాం. మూత పెట్టేసి పక్కన ఉంచుకుందాం. నెక్స్ట్ పానీపూరిలోని పానీ రెడీ చేసుకోవాలి కాబట్టి అందుకోసం నేను కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే రెండు పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకుని పట్టుకుంటే కొంచెం పలుచగా వస్తుంది. మనకి ఎంతైతే వాటర్ కావాలో ఆ వాటర్ బౌల్లో వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా అందులో కలిపి వేసుకొని అందులో సాల్ట్ యాడ్ చేస్తాను. చాట్ మసాలా కూడా వేసుకున్నాను అండి ఒక స్పూను, వన్ లెమన్ కూడా వేసుకున్నాను. అండ్ లాస్ట్లో కొంచెం జీరా పౌడర్ అండి. ఇవన్నీ మిక్స్ చేసుకొని సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత బూందీ ఉంటే బూందీ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దాంట్లో స్టఫింగ్ కోసం పూరీ కూర కావాలి కదండి. అందులో బాయిల్ చేసిన పొటాటోలోని నేను అందులో ఏమేమి వేసానంటే సాల్ట్, ధనియా పౌడరు, గరం మసాలా, కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్ అండి. అంతే, ఇవన్నీ వేసి మిక్స్ చేసుకోవచ్చు అండి. ఇంకంతే, ఇందులో ఏమైనా అవసరం లేదు. ఇవి కూడా పక్కన పెట్టేసుకొని ఇంకా పూరీలు స్టార్ట్ చేసుకోవాలండి. పూరీ కోసం కొంచెం మళ్ళీ అది ఓపెన్ చేసిన తర్వాత చిన్న చిన్న పూరీల్లో ఒత్తుకోవాలి. మనం కలుపుకున్న పిండిని కొంచెం కొంచెంగా పార్ట్స్లో డివైడ్ చేసుకొని పూరీల్లా ఒత్తుకోవాలండి. ఇవి మరీ పలుచగా ఉండకూడదు, అలా అని ముద్దుగా ఉండకూడదు. ముద్దుగా ఉంటే పూరీలు మెత్తగా అయిపోతే, పలుచగా ఉంటే పూరీలు పొంగకుండా ఉండిపోతాయి. అందుకని చెప్పి మీడియంగా ఒత్తుకోవాలి. నేను వాటి షేప్ కోసమని ఒక బాటిల్ క్యాప్ తీసుకున్నానండి. ఆ క్యాప్తో నేను రౌండ్ షేప్స్ తీసుకున్నాను, సేమ్ అన్నీ ఒకేలా వస్తాయని. ఇలా నాకు త్రీ టు ఫోర్ పూరీస్ చేసి వాటిని షేప్ తీసేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నాను అండి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మన పూరీలు రెడీ అయిపోతాయి. ఫస్ట్ వన్ ట్రిప్ అయిపోతుందండి. ప్లేట్లో తీసుకుంటున్నాను. అవి వేగంగా స్టిక్కీ అయిపోతున్నాయి, అందుకని చెప్పి టైం అయిపోయింది. ఇంకోటి దానికన్నా చిన్న క్యాప్ తీసుకున్నానండి. చిన్న క్యాప్ తీసుకుని అవి కూడా పూరీలా చేశాను. అవి బాగా చిన్నవి అయిపోయాయి. కాకపోతే ఫస్ట్ చేసినవి ఫస్ట్ తొందర తొందరగా చేసుకొని వేసుకోవడమే అండి. లేదంటే ఆయిల్ హీట్ ఎక్కువైపోతే ఇవి వెంటనే కలర్ మారిపోతాయి. సో దగ్గరుండి వెంట వెంటనే డీప్ ఫ్రై చేసుకోవడమే.
ఈ ప్రాసెస్ అన్నీ చేసుకునే కన్నా రెడీమేడ్ ప్యాకెట్స్ పూరీస్ దొరుకుతాయండి, అది బెటర్. మన స్టఫింగ్ అండ్ వాటర్ రెడీ చేసుకొని పానీపూరి తింటే ఈజీగా ఉంటుంది. కానీ ఇవన్నీ చేసుకొని తినాలంటే దీనికన్నా బయట కొనుక్కొని తినేయడం బెటర్ అనిపిస్తుంది. కానీ అందరూ పానీపూరిని చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఒకప్పుడు నేను కూడా తినేదాన్ని. చాలా సంవత్సరాలు అయిపోయింది తినడం మానేసాం. అంతా హైజీనిక్ అయిపోయారు కదండి, సో అందుకని చెప్పి పానీపూరిని.